నీ జీవితం దేని మీద కట్టబడింది? నువ్వు దేని మీద కట్టబడ్డావు? నువ్వు ఏ బండ మీద కట్టబడ్డావు? క్రైస్తవ్యంలోకి వచ్చేవాళ్ళు చాలామంది వాక్యాన్ని ఆధారం చేసుకుని రావట్లేదండి. వాక్యం విని రావట్లేదండి. వాక్యాన్ని అంగీకరించి రావట్లేదండి. ఏదో స్వస్థత జరిగితేనో, ఏదో అద్భుతం జరిగితేనో, ఏదో అవసరం తీరితేనో దేవుళ్ళలోకి వస్తున్నాం. కానీ వాక్యం అంటే ఇది, వాక్యం అంటే ఇలా ఉండాలి, వాక్యానుసారంగా బ్రతికితేనే, జీవిస్తేనే మనకు ఆశీర్వాదం, దీవెన అని ఎవరు క్రీస్తులోకి రావట్లేదండి. అందుకని మనలో చాలా మంది నిలబడలేకపోతున్నామండి. నిలబడలేకపోవడానికి గల కారణం, త్రొట్టిల్లు పడిపోవడానికి గల కారణం ఏమిటి అని అంటే, మన ఇల్లు దేవుని మాట మీద కట్టుకోవట్లేదండి. నా జీవితం నేను దేవుని మాట మీద కట్టబడాలి. దేవుని మాట మీద కట్టబడాలి. నా విశ్వాసం, నా నమ్మకం దేవుని మాట మీద ఆధారపడి ఉండాలి. దేవుడు ఎటువంటి వాడు? ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, నిత్యుడు అని నమ్మి దేవుని దగ్గరికి రావాలి. దేవుడు ఉన్నాడు, దేవుడు ఇటువంటి లక్షణాలు కలిగి ఉన్నాడని నువ్వు నమ్మి వచ్చిన తర్వాత దేవుడు ఎలా బ్రతకమన్నాడో, ఎలా జీవించమన్నాడో నువ్వు నేర్చుకోవాలి వాక్యము ద్వారా. నీ పాపాలు ఎలా కడుగుతాడో నేర్చుకోవాలి, వినాలి. నీ పాపాలు కడిగి వేసిన తర్వాత నువ్వు ఎలా బ్రతకాలో నేర్చుకోవాలి. నీవు నూతన జన్మ, నూతన జీవితాన్ని పొందుకున్న తర్వాత ఏ సంఘములో నిన్ను ఉంచాలని దేవుడు సంకల్పం ఇచ్చాడో దాన్ని వినాలండి. ఏ సంఘములో నిన్ను స్థాపించి, ఏ సంఘములో నిన్ను నిలబెట్టి తర్వాత ఆయన ఏ విధంగా నిన్ను తన రాజ్యంలోకి, తన పరలోకంలోకి స్వీకరిస్తాడో వాక్యం ప్రకారంగా వినాలి. ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది దేవుని సంకల్పమో, ఏది దేవుని సంకల్పం కాదో నీవు విని దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత నీవు బండ మీద కట్టబడిన బుద్ధిమంతుడి వలె నిలబడిపోయి, వాక్యం వినలేదు, దేవుని సంకల్పం నీకు అర్థం కాలేదు, ఆయన ప్రణాళిక ఏంటో నీకు తెలీదు, స్వస్థత రూపాన్నో అద్భుతాల రూపాన్నో నీ అవసరం కొరకు తీర్చబడిన, నీ అవసరం తీర్చబడిన తర్వాత ఆ రూపాన్నో వచ్చావు కనుక నీలో, నీ కాళ్ళలో, లేకపోతే నీ ఆత్మలో, నీ విశ్వాసములో ఇసుక మీద బండ, స్థిరమైన పునాది నీకు లేదు. వాక్యం విని క్రీస్తులోకి వచ్చిన వారి జీవితం మరోలా ఉంటది. వాక్యం వినకుండా క్రీస్తులోకి వచ్చిన వారి జీవితం మరోలాగా. వీళ్ళు త్రొట్టిల్లిపోతారు. చిన్న వానకి త్రొట్టిల్లిపోతారు, చిన్న వరదకి త్రొట్టిల్లిపోతారు, చిన్న గాలికి త్రొట్టిల్లిపోతారు. ఒకవేళ తుఫాను వారి జీవితంలో వచ్చినా త్రొట్టిల్లిపోతారండి. ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు అన్నాడు. దేవుని యొక్క వాక్యం వివరిస్తూ ఉంటారు. దేవుని యొక్క వాక్యంలో ఎలా ఉంది, దేవుని యొక్క వాక్యంలో ఎలా తెలియజేయబడింది, దేవుడు ఎలా కోరుకుంటున్నాడు, దేవుడు ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు అని చెప్పబడిన తర్వాత అలా బ్రతకలేకపోతే మన ఇల్లు పరిస్థితి ఎలా ఉంటుందండి, మన జీవితం పరిస్థితి ఎలా ఉంటుంది? ఏంటి తుఫాన్లు అంటే, ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి, నీలో దేవుని మాట లేదు కనుక త్రొట్టిల్లిపోతావు. ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి, త్రొట్టిల్లిపోతావు. అనారోగ్య పరిస్థితులు వచ్చాయి, నువ్వు వాక్యం కట్టబడలేదు కనుక త్రొట్టిల్లిపోతావు. సత్యం ఏంటో తెలియలేదు నీకు, దేవుని ప్రణాళిక ఏంటో నీకు అర్థం కాలేదు, దేవుని సంకల్పం అంటే ఏంటో నీకు అర్థం కాలేదు కనుక త్రొట్టిల్లిపోయి అటు ఇటు ఊగుతూ ఉంటావు.